ఆనందంగా ఉంది. ఆ, ముందుగా ప్రెస్కి, మీడియాకి, ఆ, ఒక మంచి సినిమా వస్తే మీరు దాన్ని ఏ విధంగా సపోర్ట్ చేస్తారు, ఏ విధంగా జనాల్లోకి తీసుకెళ్తారని మళ్ళీ ఒక్కసారి ప్రూవ్ చేశారు. దానికి ఆల్వేస్ గ్రేట్ఫుల్. సో ఒక రోలర్ కోస్టర్ రైడ్ స్టార్ట్ అయింది. నేను నిన్న రాత్రి నందుతో అంటున్నాను, నందు ఇది నిజమా ఏంటి అని. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో థియేటర్స్ ఫుల్ అయిపోతున్నాయి. And I went to single screens. అక్కడ మన చాలా ఏరియాస్ వెళ్ళి చూస్తే రియాక్షన్స్ have been phenomenal. అంటే ఒక్కొక్క థియేటర్లో ఒక్కొక్క వేరే ఎక్స్పీరియన్స్ వస్తున్నది. ఓవర్ జాయిడ్ ఎమోషన్స్, చిన్నపిల్లలు అలా అంటే ఒక పార్టీలో ఒక ఒక ఫెస్టివల్ అట్మాస్ఫియర్ చూసాము. చిన్నపిల్లలు పరిగెడుతున్నారు, ఆ, వాళ్ళు ఎంతో చెప్దాం అనుకుంటున్నారు. మా వాల్యూ, మా టైంకి, మా మనీకి మాకు వాల్యూ వచ్చింది, చాలా ఎంటర్టైన్ అయ్యాం, చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాం, ఆ, మా లైఫ్ని మేము తెర మీద చూసుకున్నట్టు ఉంది అంటున్నారు. అండ్ ఇంకా చాలా మందికి చెప్తాం, it's must watch అని. Every second like a lot of tweets and lot of Instagram tags are coming. ఎవరో తెలీదు, but they've just been very kind and very supportive and very happy. Suresh Productions గారు, రానా uh, గారు ఈ ఈ సినిమాని ఇంత ఇంత పై స్థాయిలో పెట్టి the way they taking it forward, we're all very lucky. And ఒక చిన్నది ఏంటంటే, యాక్టర్గా నాకు ఫస్ట్ సక్సెస్ వచ్చింది. మా అమ్మ ఏడ్చేసింది అండ్ థియేటర్ నుంచి ఫోన్ చేసి my family has been very emotional. And thank you to Nandu, Nivetha, everybody, Siddhu Siddhu visionary guy, this guy. ఇతను అంటే అమెరికాలో ఉండి ఇండియాలో ఇంత అద్భుతమైన సినిమాలు చేయడం అంటే ఆ దానికి ఒక వేరే ఏదో వైరింగ్ ఉండాలి. సో అందరూ అలాంటి వాళ్ళు ఈ స్టేజ్ మీద. సో అందుకే అంత నువాన్స్డ్ ఫిల్మ్ అంటున్నారు. అండ్ అదే చదువుతుంటే అసలు ఏ మనం అనుకున్నది వీళ్ళకి తెలిసింది, వీళ్ళు ఐడెంటిఫై ఎలా చెప్తున్నారు, ఆమ్, ఇలాంటి సినిమాని గెలిపించాలి, అందరూ రావాలి అన్నది ఏదైతే ఒక నోషన్ స్టార్ట్ అయిందో, it's very exciting, I think. Yeah, నేను ఇంకో గంట అయినా ఇలా మాట్లాడుతుంటా, చెప్పిందే చెప్పి చెప్పి. So but again, thank you all, keep supporting. We're going to do some exciting things from here on, and మేమే మీ డోర్ స్టెప్స్కి వస్తున్నాం, మిమ్మల్ని థియేటర్కి ఆహ్వానిస్తూ ఆహ్వానించబోతున్నాం. You'll see all of that in the coming few days. Yeah, I'm done. Thank you.